Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? అదేంటి గోల్డ్ వీడియో అని చెప్పి వంట చూపిస్తోంది అనుకుంటున్నారా? గోల్డ్ జ్యువెలరీ వ్లాగే అండి. కాకపోతే మీకు తెలుసు కదా, రీసెంట్గా సిబీజే స్కీమ్ కంప్లీట్ అయిపోయింది అని ఒక వ్లాగ్ అయితే అప్లోడ్ చేశాను మన ఛానల్లో. మీలో ఎవరైనా చూసింటే మీకు డీటెయిల్స్ తెలుస్తుంది. ఒకవేళ ఈ వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళకైతే స్మాల్ ఇంట్రో చెప్తాను. సిబీజేలో నా స్కీమ్ అయితే కంప్లీట్ అయిపోయింది. Gold scheme ten thousand every month pay చేశాను టెన్ మంత్స్ వరకు. వన్ ల్యాక్ అయితే అక్యుములేట్ అయింది అమౌంట్. గోల్డ్ విషయానికి వస్తే థర్టీన్ గ్రామ్స్ అయితే అక్యుములేట్ అయింది. నేను ఇన్ పర్సన్ వెళ్లకుండా వన్ ఆఫ్ my family ఫ్రెండ్స్ని పంపించి నేను ఆన్లైన్లో ఒక ప్రోడక్ట్ సెలెక్ట్ చేసుకొని జిఎస్టీ అమౌంట్ ఎక్స్ట్రా మనం పే చేయాల్సింది ఉంటుంది కదా, ఆ అమౌంట్ అయితే ఫోన్పే చేసేసాను. మా ఫ్రెండ్స్ అయితే వెళ్ళి పిక్ చేసుకున్నారు గోల్డ్ ప్రోడక్ట్స్ రెండు కూడా. వాళ్ళు ఇవాళ బెంగళూరుకి వస్తున్నారనమాట. సో వాళ్ళని పిక్ చేసుకోవడానికి మేము వెళ్ళాలి. బెంగళూరు ట్రాఫిక్ గురించి తెలిసిందే కదా, వన్స్ మేము ఇంట్లోంచి స్టెప్ అవుట్ అయితే మళ్ళీ ఎప్పుడు ఇంటికి వస్తామో తెలీదు. అందుకని చెప్పి నేను ఫస్ట్ కుకింగ్ చేసేసి వెళ్దాము, పిల్లలు ఇంటికి రాగానే ఆకలి అంటారు కదా, వాళ్ళకు ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పి ఫస్ట్ అయితే వంట కంప్లీట్ చేసుకుంటూ ఉన్నాను. నేనైతే చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాను. మనం షాప్కి వెళ్ళి తీసుకోవడం వేరు, ఆన్లైన్లో పర్చేస్ చేయడం వేరు కదా. ఒకవేళ ప్రోడక్ట్ మనం అనుకున్న సైజులో లేకపోతే మళ్ళీ డిసప్పాయింట్ అవుతాము. నాకైతే వీడియోలో చూసినప్పుడు బాగానే ఉన్నాయనిపించింది. బట్ ఇన్ పర్సన్ చూస్తేనే మనకు తెలుస్తుంది ఎలా ఉన్నాయి అని చెప్పి. ఆల్సో మనకు వేసుకుంటే మనకు సెట్ అవుతున్నాయా లేదా అనేది కూడా కొంచెం డౌట్గానే ఉంది నాకు. చూద్దాము ఎలా ఉందో మరి. వంట ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? మునగాకైతే దొరికింది నాకు. సో మునగాకు పప్పు అనుకున్నాను ఫస్ట్, మళ్ళీ కందిపప్పు వేసి చేస్తే అంత టేస్టీగా ఉండదు కదా అని చెప్పి శనగపప్పు వేసైతే పప్పు చేస్తున్నాను. ఇలా చేశామంటే మా పిల్లలు తెలియకుండా తినేస్తారు. అది మునగాకు అనేది తెలియదనమాట, ఏదో ఆకేసింది మమ్మీ అనుకుంటారు. ఆల్రెడీ ఒకసారి ఎగ్ వేసి ట్రై చేశాను, కాకపోతే ఆ స్మెల్ నాకే అసలు తినాలనిపించలేదనమాట. ఎగ్ స్మెల్ ఎక్కువ అనిపిస్తూ ఉంది. సో ఇలా సింపుల్గా చేసేసుకున్నాను. వంట కంప్లీట్ అయిపోయిన తర్వాత మేము వెళ్ళి గోల్డ్ జ్యువెలరీ అయితే పిక్ చేసేసుకున్నాము. ఇంటికి తీసుకొని వచ్చాక మీతో పాటు నేను చూద్దామని చెప్పి వీడియో షూట్ చేస్తూనే జ్యువెలరీ అయితే నేను ఓపెన్ చేస్తూ ఉన్నాను. బిల్ కూడా ఇందులోనే పెట్టి పంపించారు చూడండి. వన్ ల్యాక్కి గోల్డ్ పర్చేస్ చేసేదానికి ప్రాసెస్ ఎంత అయ్యిందో నాకు. ఒక్క అవుట్లెట్ వాళ్ళు బెంగళూరులో ఓపెన్ చేసింటే నాకు ఇంత శ్రమ ఉండేది కాదు. ఫైనల్గా రిసీవ్ చేసుకున్న తర్వాత అయితే ఓకే అనిపించింది. ఎఫర్ట్ అంతా కూడా ఓకే వర్త్ అనిపించింది. మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ ఫాలో అవుతున్న వాళ్ళకైతే ఆల్రెడీ తెలుసు నేనేం తీసుకున్నాను అనేది. క్లియర్ పిక్ కూడా నేను లాస్ట్ వీడియోలో క్లియర్గా చూపించాను.
With estimation and all. కాకపోతే ఇన్ వీడియోలో చూడడం డిఫరెంట్‌గా ఉంటుంది కదా! పిక్ డిఫరెంట్‌గా ఉంటుంది. ఇప్పుడు నా చేతి పైన పెట్టుకుంటే మీకు అది ఎంత సైజ్ ఉంది అనేది క్లియర్‌గా అర్థమవుతుంది. నేను ఇంకాస్త పెద్దగా అయితే ఉంటుందేమో అనుకున్నాను పిక్ చూసి. కాకపోతే అంత పెద్ద సైజులో అయితే లేదు. తప్పు నాదేలెండి. టెన్ గ్రామ్స్‌లో నేను ఇంతకంటే పెద్దది ఎలా ఎక్స్‌పెక్ట్ చేస్తాను? ఇదే ఎందుకు సెలెక్ట్ చేసుకున్నాను అంటే I have my own reasons. నాకెందుకో మరి ఆహ్, మీరు చూస్తున్న డిజైన్ చూడంగానే నాకు కృష్ణుడి నెమలీకల మాదిరి అనిపించాయి. ఆహ్, నాకు కృష్ణుడంటే పర్సనల్‌గా చాలా ఇష్టము. నాకెందుకో ఆ కనెక్టివిటీ వచ్చింది చూడంగానే. అందుకని చెప్పి చూసిన వెంటనే నేను ఇదే ఫైనలైజ్ చేసుకున్నాను. ఆల్సో బ్యాక్ సైడ్ చూడండి. యూజువల్‌గా అయితే ఒక్కటే వస్తుందనమాట హుక్ టైట్‌గా హోల్డ్ చేయడానికి. ఇక్కడ డబల్ ఇచ్చారు. నాకిది కొంచెం డిఫరెంట్‌గా అనిపించింది. ఆల్సో సేఫ్‌గా ఉంటుంది కదా! ప్రీవియస్‌గా నాకు కానీ, పాపకు కానీ తీసుకున్న కడాస్ అన్నీ కూడా ఇలా సింపుల్‌గా ఉన్నవి. సింగిల్ హుక్కే వచ్చుంటుంది. ఇలా డబల్ అయితే నేనెక్కడా చూడలేదు. ఈవెన్ నేను రిసీవ్ చేసుకున్న తర్వాతే చూశాను. వాళ్ళు ప్రోడక్ట్ చూపించినప్పుడు ఇదైతే నాకు చూపించలేదు. మీరు కూడా నెక్స్ట్ టైమ్ ఏవైనా కడా తీసుకుంటే ఇలా బోత్ సైడ్స్ హుక్స్ ఉన్నవే తీసుకోండి. చాలా టైట్‌గా హోల్డ్ అయ్యుంది. బెస్ట్ అనిపించింది నాకైతే. నేను కూడా ఇంకా I will make sure ఇలా ఉన్నవే తీసుకుంటాను. ఇందులో కనిపిస్తున్న వైట్ స్టోన్స్ అయితే సీజెడ్స్. ఆల్సో ఈ సీజెడ్స్‌ని హోల్డ్ చేసిన విధానం కూడా చూడండి. ఒక డిఫరెంట్ ప్యాటర్న్‌లో అయితే హోల్డ్ చేశాయి. గోల్డ్ లైన్స్ లాగొచ్చేసి అవి పైకి ఎంబోజ్ అయినట్లుగా కనిపిస్తూ ఉన్నాయి. చాలా బాగుంది డిజైన్ అయితే. అయితే ఒక్క ప్రాబ్లం ఏంటంటే దీన్ని మనము డైలీ వేర్‌కి యూజ్ చేయలేము. మనం డైలీ వేర్ వేసుకున్నామంటే సోప్ అవి వెళ్ళిపోతాయి. మనం స్నానం చేసేటప్పుడంతా తీసేసి పెట్టుకొని యూజ్ చేసుకోవాలి. నార్మల్ బ్రేస్లెట్స్ రెగ్యులర్‌గా వేసుకునేటివి మనం తీయం కదా! చీటికి మాటికి వేసుకునే ఉంటాము. అలా అయితే దీన్ని వేసుకోలేము. ఆల్సో కొంతమంది ఏ బ్రాంచ్‌లో తీసుకున్నారో కూడా మెన్షన్ చేయండి అని చెప్పారు. ఈ కడా విషయానికొస్తే నేను కేపీహెచ్‌బీ బ్రాంచ్‌లో అయితే తీసుకున్నాను. సీబీజే వాళ్ళది. ఆహ్, నెక్స్ట్ ఇయర్ రింగ్స్ అయితే మాత్రం కూకట్పల్లి బ్రాంచ్‌లో తీసుకున్నాను. వేసుకుంటే ఇలా ఉంది. I hope బాగుందనే అనుకుంటున్నాను. నాకైతే నచ్చింది. మీకెలా అన్- అనిపించిందో కూడా నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. ఆల్సో పాపకు కూడా సరిపోతుంది. పెద్ద లైక్ లూజ్ లూజ్‌గా అయితే లేదు. హ్మ్, కరెక్ట్ సైజ్‌గా వచ్చిందనిపించింది నాకు. ఈ కడ అయితే టెన్ గ్రామ్స్‌కొచ్చేసింది. గోల్డ్ అక్యుములేట్ అయింది థర్టీన్ గ్రామ్స్ కదా! రిమైనింగ్ త్రీ గ్రామ్స్‌కైతే ఇయర్ రింగ్స్ తీసుకున్నాను. ఇయర్ రింగ్స్ నేను స్టోన్స్ లేకుండా తీసుకున్నాను. డైలీ వేర్‌కి కూడా బావుండాలి అనిపించి తీసుకున్నాను. కాకపోతే సైజ్ పెద్దగా ఉన్నాయి. నేను కొంచెం చిన్న సైజ్ వస్తాయేమో అనుకున్నాను కానీ రిసీవ్ చేసుకున్న తర్వాత పెట్టుకొని చూస్తే డైలీ వేర్‌కి సెట్ అవ్వవు. అవి ఎప్పుడన్నా సింపుల్‌గా అకేషన్స్‌కే పెట్టుకోవాలి ఈ ఇయర్ రింగ్స్ కూడా. నేను డైలీ వేర్ వాళ్ళని చాలా అడిగాను. అన్నీ చాలా ఓల్డ్ మోడల్ ఉన్నాయి తప్ప ట్రెండీగా ఉన్న మోడల్స్ అయితే నాకు వాళ్ళేమీ చూపించలేదు. మేబీ ఉండి చూపించలేదా? లేదంటే అస్సలు వాళ్ళ దగ్గర లేవా అనే సంగతి నాకైతే క్లియర్‌గా అర్థం అవ్వలేదు. డైలీ వేర్ కలెక్షన్ ఏ చిన్న షాప్‌కెళ్ళినా కూడా ఇప్పుడు చాలా వెరైటీస్ ఉంటున్నాయి. అంత పెద్ద షాప్ అయ్యుండి వాళ్ళ దగ్గర అన్ని ఓల్డ్ మోడల్సే ఉన్నాయి అంటే చాలా డిసప్పాయింటింగ్‌గా అనిపించింది. నెక్స్ట్ ఈ ఇయర్ రింగ్స్ విషయానికొస్తే ఏదో ఫ్రూట్ లాగా అనిపించింది నాకైతే. కొంచెం డిఫరెంట్‌గా స్టడ్స్ ఇప్పుడు యాంటిక్‌లో చాలామంది తీసుకుంటున్నారు కదా! లక్ష్మీదేవి ఫేస్ వచ్చి అలాగా. అవన్నీ రొటీన్‌గా ఉన్నాయేమో, ఎక్కువగా యూజ్ చేస్తున్నారు కదా! ఆల్సో ఏంటంటే అలాంటి మోడల్స్ ఎక్కువ వన్ గ్రామ్ జ్యువెలరీలో కూడా వచ్చేస్తున్నాయి. ఇలాంటి మోడల్స్ అయితే కన్నా నేను ఎక్కడా చూడలేదు. ఇది కాస్త డిఫరెంట్‌గా అనిపించింది నాకు. పెద్ద డిజైన్ లేకపోవచ్చు. అయినా కూడా సింపుల్‌గా డిజైన్ చేసినా కూడా చాలా డిఫరెంట్‌గా, ఇన్నోవేటివ్‌గా అనిపించింది. ఇది రెండు రకాలుగా పెట్టుకోవచ్చు. టూ సైడ్స్‌కి తిప్పి చూస్తే ఏ సైడ్‌కున్నా బానే ఉందనమాట. ఒక సైడ్‌కి తిప్పి పెడితే అదేదో బాస్కెట్‌లో ఫ్రూట్స్ ఉన్నట్లుంది. ఆహ్, నార్మల్‌గా పెట్టి చూస్తే ఫ్రూట్ లాగుంది. నాకు వాళ్ళు ఇంకేం ఆప్షన్స్ ఇవ్వలేదు. మేబీ ఇంకా మంచి మోడల్స్ ఉంటే తీసుకునేదాన్ని. కానీ అక్కడున్న వాటిల్లో నాకిదే బెస్ట్ అనిపించింది. ఇంకా మంచి మోడల్స్ ఉంటే డెఫినెట్‌గా నేను ఇది రిజెక్ట్ చేసి వేరేటివి ప్రిఫర్ చేసేదాన్ని. చాలామంది ఏ ప్రోడక్ట్ తీసుకున్నా కూడా మీ దగ్గర బిల్లుంటే తప్పకుండా షేర్ చేయండి. మాకు ప్రైస్ బ్రేకప్ ఈజీగా అర్థమవుతుంది అని అడుగుతూ ఉన్నారు. సో, నేను మీకు బిల్ అయితే చూపిస్తూ ఉన్నాను చూడండి. ఫస్ట్ కమ్మలైతే two grams nine fifty millis ఉన్నాయి. V A charges five thousand one hundred and nine ఉన్నాయి. ఇవైతే నేను పే చేయలేదులేండి. ఇప్పుడు మీకు చూపిస్తున్న అమౌంట్స్ అన్నీ కూడా నేను ఏ రోజైతే ప్రోడక్ట్స్ పిక్ చేసుకున్నానో ఆ రోజు గోల్డ్ ప్రైస్ ప్రకారం క్యాల్కులేట్ చేసి విఏ ఛార్జెస్తో ఫస్ట్ అమౌంట్ అయితే వాళ్ళు వేశారు. తర్వాత నా స్కీమ్ అప్లై చేసి నాకు వచ్చిన డిస్కౌంట్ అయితే మెన్షన్ చేశారు. మీరు ఇక్కడ చూసారంటే gold price nine thousand sixty five ఉంది నేను ఈ జ్యువెలరీ సెలెక్ట్ చేసుకున్నప్పుడు. కడా విషయానికి వస్తే కడా అయితే ten grams one thirty millis ఉంది. ఇందులో యూజ్ చేసిన సీజెడ్ స్టోన్స్ చూడండి, zero point six five carats ఉన్నాయి. మామూలుగా one carat of C Zs five fifty rupees charge చేస్తారంట. ఇది వన్ క్యారెట్ కంటే తక్కువ ఉంది కాబట్టి only three hundred and fifty eight rupees charge చేశారు. One thirty millis C Z stones అయితే యూజ్ చేశారు. విఏ ఛార్జెస్ నేను ఒకవేళ స్కీమ్ లేకుండా తీసుకుంటే ట్వంటీ థౌజండ్ పే చేయాల్సింది వచ్చిండు కడాకి. నేనైతే ఆ అమౌంట్ సేవ్ చేశాను. నార్మల్ బిల్లింగ్ అయితే one lakh forty two thousand అయింది. డిస్కౌంట్ అయితే ఫార్టీ త్రీ థౌజండ్ వచ్చింది. అదేంటి ట్వంటీ ఫైవ్ థౌజండ్ విఏ అయితే మీకు ఫార్టీ త్రీ థౌజండ్ డిస్కౌంట్ ఎలా వచ్చింది అనే డౌట్ మీ అందరికీ రావచ్చు. అదేంటంటే బిల్ వేసింది వాళ్ళు నేను జ్యువెలరీ తీసుకున్న రోజు ప్రైజింగ్తో కదా, సో ఆ డిఫరెన్స్ కూడా డిస్కౌంట్లో యాడ్ చేసేసారు. నాకు కూడా ఈ డౌట్ చాలా అనిపించింది. ఫస్ట్ నేను హారం తీసుకున్నప్పుడు మేకింగ్ ఛార్జెస్ వేశారేమో అనుకొని నేను పెద్దగా గమనించలేదు. తర్వాత రీసెంట్గా తీసుకున్నప్పుడు మాత్రం నేను క్లియర్గా వాళ్ళని అడిగాను, what is the లైక్ డిస్కౌంట్ అమౌంట్ అని చెప్పి వాళ్ళు ఎక్స్‌ప్లెయిన్ చేశారు. I hope మీకు నేను క్లియర్‌గా అన్నీ ఎక్స్‌ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను. ఇంకా కూడా ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్‌లో ఆహ్, కామెంట్ చేయండి. నేను మీకు రిప్లై ఇస్తాను. బిల్ బ్యాక్ సైడ్ కూడా చూపిస్తున్నాను చూడండి. అందులో క్లియర్‌గా వాళ్ళ బైబ్యాక్ డీటెయిల్స్ కానీ, ఇంకా ఎక్స్‌చేంజ్ డీటెయిల్స్ కానీ క్లియర్‌గా మెన్షన్ చేశారు. ప్రతి పాయింట్ నేను మళ్ళీ చదివి ఎక్స్‌ప్లెయిన్ చేయలేను కదా! ఒకవేళ మీకు ఆ డీటెయిల్స్ కావాలి అంటే నేను క్లియర్‌గా చూపిస్తాను. స్క్రీన్‌షాట్ అయితే తీసుకోండి. That's all for today అండి. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Thank you so much for your love and support. Stay healthy and stay positive, everyone. Bye bye.